ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome back to Happy Home-vlogs. Today అయితే ఒక హెల్దీ రెసిపీ, పిల్లలకి స్నాక్గా కానీ నైట్ డిన్నర్గా కానీ లేదా లంచ్ బాక్స్లో కానీ ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా కూరలు అన్నీ చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా చేసుకొని వెళ్ళేలాగా మంచి రెసిపీ లాగా Onion parotta.
ఆలు పరటి.
బట్ చాలా బాగుంటుంది. మైదా పిండి అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కూడా మనకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు. పిల్లలకి కూడా ఇలాంటివి ఇస్తే ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ఆనియన్తో పాటు వెజిటేబుల్స్ కూడా వేసాను. మీకు నచ్చితే ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని మంచి అరుగుదలకు బాగుండేలాగా కొంచెంగా వామ్ వేసుకోవాలి. దాంట్లోనే మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొనేసి ఆయిల్ వేసి మొత్తం పిండి అంతా క్రంబుల్స్లా వచ్చేలాగా నీట్గా ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. అది కూడా మనం చూసుకుంటూ వేసుకున్నామంటే బాగుంటుంది. అంతా ఒకసారి వేస్తే మంచిగా రాదు, చేతికి కూడా స్టిక్కీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా చపాతీ డౌలా చేసుకోవాలి, మెత్తగానే చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ కానీ తడిగుడ్డ కానీ పెట్టుకొని కవర్ చేసుకోవాలి. దీన్ని మనం ఎంత బాగా ఒత్తుకున్నామంటే చపాతీలు అంత మెత్తగా వస్తాయి. అలాగే ఈ పరాటాలు కూడా. ఈ పరాటాల కోసం మనం మైదా పిండి వాడం, ఈ గోధుమ పిండి వాడతాం కాబట్టి ఒక వన్ అవర్ పైన రెస్ట్ ఇస్తే ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ ఆనియన్స్ యూస్ చేస్తాం కాబట్టి ఆనియన్స్ని నేను ఇట్లా కట్ చేసే కంటే కూడా ఇలా స్లైస్ చేసామంటే సన్నగా వస్తాయి, వర్క్ కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. అందుకే నేను ఇలా చేశాను. బిర్యానీకి కానీ రైతాకి కానీ ఏదైనా సరే మనకి ఆనియన్స్ కావాలనుకున్నప్పుడు ఇలా చేసుకున్నామంటే పొడుగ్గా కావాలన్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళ కోసమే చేశాను ఇదైతే. ఇలా అన్నీ ఒక రెండు ఆనియన్స్ని తీసుకొని కట్ చేసుకున్నాను. మీరు ఎంత చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఆనియన్స్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం ఇలా పొడి పొడిగా అనుకునేసి దీన్ని వాటర్ అంతా పిండేసేయాలి. పిండేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలి. ఫస్ట్ టైం చేసుకునేటట్టయితే. లేదు మాకు అలవాటు ఉంది అంటే ఓకే, బట్ మీరు ఫస్ట్ టైం చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా వాటర్ అంతా పిండేసేయండి. అప్పుడే చపాతీకి ఆనియన్లోని వాటర్ రాకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, ధనియా పొడి, జీరా పొడి, మీకు నచ్చితే గరం మసాలా, చాట్ మసాలా కూడా వేసుకోండి. ఇక్కడ నా దగ్గర క్యారెట్ మాత్రమే ఉంది, నేను క్యారెట్ మాత్రమే వేసాను. మీ దగ్గర ఉంటే బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. మంచిగా తురుముకొని వేసుకొనేసి దీంట్లోనే అల్లం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా నీళ్ళన్నీ పోయేలా కలుపుకొని ఇప్పుడు కూడా మీరు నీళ్ళు తీసేసుకోవచ్చు. జస్ట్ ఆ ఫ్లేవర్ ఉంటుంది, ఆ ఘాట్ అయితే ఉండకుండా పోతుందన్నమాట. ఇక్కడ మీరు కావాలంటే నీళ్ళు పిండేసుకోవచ్చు. నేనైతే ఈ స్టేజ్లోనే నీట్గా నీళ్ళు పిండేసుకుంటాను, ముందంతా పిండను. బట్ ఈజీగా ఉంటుంది, ఫ్లేవర్స్ కూడా నీట్గా ఉంటే పిల్లలు కూడా తినగలిగేలాగా. ఇప్పుడు చపాతీ పిండిలోని కొంచెం పార్ట్ తీసుకొని పొడి పిండి వేసుకొని నీట్గా దీన్ని పెద్ద చపాతీలాగా మంచిగా చేసుకోవాలి. మనకి పరాటా సైజ్ పెద్దది కావాలనుకుంటే చపాతీ సైజ్ కూడా పెద్దదిగా చేసుకోవాలి. కుట్టి కుట్టి పరాటాస్ కావాలనుకున్నామంటే చిన్న చపాతీ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టు చాలా పెద్దగా చేశాను. దీంట్లో అంతా ఇంకా ఎక్స్ట్రా ఉన్న పొడి పిండి అంతా చేత్తో ఇలాగ తుడుచుకునేసి ఇప్పుడు మనం పిండి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా చపాతీ చుట్టూరు స్ప్రెడ్ చేసుకోవాలి.
ఎంత మనకి లేయర్స్ ఎక్కువగా కావాలి, ఎక్కువగా Onion ఫ్లేవర్ తెలియాలి అనుకుంటే ఎక్కువగా, పర్లేదు అనుకుంటే కొంచెంగా వేసుకొనేసి ఇలాగ రోల్ చేసుకుంటూ స్టార్ట్ చేయాలి. చిన్నగా టూ సైడ్స్ ఇలాగే చేసుకుంటే కొంచెం ఈజీగా త్వరగా అతుక్కుంటుంది. ఎంత మనం పిండేసినా ఆనియన్లో కొంచెమైనా తడి ఉంటుంది కాబట్టి ఆ తడితో నీట్గా అతుక్కుంటుంది చపాతీ అంతా. ఇలా చేసుకున్న దాన్ని కొంచెం అటు ఇటు నీట్గా రోల్ చేసేసుకొని ఇట్లా చూపిస్తున్న ఈ కట్టర్తో, పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ నీట్గా మిడిల్లోకి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఒక దాంతో రెండుగా నీట్గా వస్తుంది. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత దీని దేనికి దానికి సపరేట్గా తీసుకోవాలి. కింద పిండి అంతా విడిగా అయిపోకుండా ఉండేలాగా రెండింటికి ఈక్వల్గా వచ్చేలాగా చూసుకునేసి దీన్ని నీట్గా రోల్ చేసుకోవాలి. ఈ పరాటాలో లేయర్స్ లేయర్స్గా Onion మంచిగా తెలుస్తుంది, కింద కొంచెం చపాతీలాగా ఉంటుంది, బట్ చాలా బాగుంటుంది, క్రంచీగా అనిపిస్తుంది మీకు. ఇంకా మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు నచ్చితే. నేనైతే ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు, పిల్లలకి ఈజీగా మనం పెట్టించగలిగేలాగా చేస్తున్నాను. కొంతమంది కర్రీ పెట్టినా కానీ తినరు. మీరు ఈ ప్లేస్లో మీరు వెజిటేబుల్స్ వేసి వాళ్ళకి కనిపించకుండా పెట్టచ్చు, కాల్చేటప్పుడు అస్సలు తెలియదు కూడా. ఇప్పుడు మనం పొడిపిండి తీసుకొని మనం చుట్టుకున్న ఈ పరాటాలని పెట్టుకొని వాటిపైన ఇంకొంచెం పొడిపిండి చల్లుకొనేసి నీట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ రావాలి. ఆనియన్లో వాటర్ పిండకపోతే ఇక్కడ ఎక్కువగా తెలుస్తుంది, అప్పుడు మీకు మందంగా వస్తుంది పరాటా, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు పల్చగా కావాలని నేను వాటర్ పిండేశాను. పిండకపోతే మీరు కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, కొంచెం చిన్నగా పొడిపిండి ఎక్కువగా వేసుకుంటూ టూ సైడ్స్ తిప్పుకుంటూ నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వేసిన పిండినంతా నీట్గా పక్కకనేసి కొద్దిసేపు ఉంచామంటే ఆ పిండి నీట్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పరాటాను కూడా వేసుకోవాలి. ఇది మంచి సైజులోనే చేసుకుంటున్నాం కాబట్టి, పల్చగా లేదు కాబట్టి మీడియం సైజులో టూ సైడ్స్ ఆయిల్ వేసుకుంటూ చిన్నగా కాల్చుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీకు ఒకవేళ నచ్చితే మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యి కాకుండా ఆయిలే వాడాను. మీకు నచ్చితే బటర్ కూడా యూజ్ చేయొచ్చు. మీరు దీనిపైనే కొంచెం కొత్తిమీర అవి కూడా గార్నిషింగ్గా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చూసేదానికి అట్రాక్టింగ్గా ఉంటుంది. బట్ మీరు ఇక్కడ చే కాల్చుకునేటప్పుడు పై నుంచి ప్రెస్ చేస్తూ రావాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆనియన్లో ఎక్స్ట్రాగా ఉండే వాటర్ ఏదైతే ఉంటుందో అదంతా బయటకు వచ్చి Onion లోపల నుంచి క్రంచీగా అవుతుంది. అప్పుడు తినేదానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. టూ సైడ్స్ సిమ్లోనే కాల్చుకోవాలి. ఇలాగే మిగతా మిగతా వాటిని కూడా అన్నిటిని కూడా ఇలాగే కాల్చుకోవాలి. మనకి ఈ రో ఈ ప్రాసెస్ కాకపోతే మనం చిన్న చిన్నవి ముందుగా చేసాము ఆలు పరాటాలు, అలా కూడా కాల్చుకోవచ్చు. ఇంతే మనం చేసుకునే అన్ని సర్వ్ చేసుకోవడమే. కొంచెం వేడిగా తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వీటిని కెచప్ రైతాతో ట్రై చేశాను. ఇంకా వీటికి ఎక్స్ట్రా ఏది కూడా అవసరం ఉండదు. ఇంట్లోనే ఈజీగా చాలా బాగా చేసుకోవచ్చు. బయట ఫుడ్ కంటే కూడా ఇది మంచిగా ఉంటుంది. పిల్లల క్రేవింగ్స్ని తగ్గిస్తుంది, టేస్టీగా అనిపిస్తుంది. ఇవి ఒకసారి చేసి మంచిగా స్లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే టూ డేస్ అయినా ఈజీగా ఉంటాయి. పిల్లల లంచ్ బాక్స్లో, స్నాక్స్ బాక్స్లో, లైట్ డిన్నర్కైనా ఇవ్వచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? Thank you for watching.